హాయ్ అండి అందరికీ. ఇలా ఒకటిన్నర లేదా రెండించులు ఉండే సన్న స్ట్రిప్ తీసుకొని ప్యాంట్కి నాడా ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా ఒక సైడ్ ఇలా మడిచి పెట్టుకొని మళ్ళీ రెండో సైడ్ ఇలా మడిచి పెట్టుకోవాలి. ఇలా ఖర్చులు రెండు లోపల సైడ్ ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకే కుట్టు రావాలండి. ఇక్కడ వరకే చూపిస్తాను చూడండి వీడియోలో. చూడండి, ఇక్కడ వరకే కుట్టు రావాలన్నమాట. బార్కి స్టిచ్ చేసుకోవాలి. నాడా పూర్తయిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా బార్కి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. స్టిచ్ చేయటం అయితే అయిపోయిందండి. నాడా వచ్చేసి ఈ విధంగా ఉంది నాడా మనకి. ఇట్లా Pants కానీ లోపల లంగాలు కానీ ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకి లంగా నాడా కాస్ట్ అనేది మనం ఆదా చేయొచ్చు అనమాట. ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి ఈజీగా. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.